Hello friends, welcome back to my channel Ponnuru Lakshmi Vlogs. ఈరోజు స్పెషల్ డబుల్ కా మీఠా, మన సౌత్ ఇండియన్ స్పెషల్. మనకి ఫంక్షన్స్లో పెట్టే స్వీటు చాలా చాలా బాగుంటుంది. మౌత్ మెల్టింగ్లా ఉంటుంది, నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది. దీన్ని పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. దీనికోసం ఆరు స్లైసులు బ్రెడ్ పీసెస్ తీసేసుకున్నాను. మీరు బ్రెడ్ని అప్పటికప్పుడు తెచ్చుకుంటే మాత్రం కొంచెం ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఒక అరగంట పాటు ఆరబెట్టి ఇలా పీసెస్ కట్ చేసుకోండి. లేదు అంటే ముందు రోజు తెచ్చుకొని పెట్టుకున్నా కూడా పర్వాలేదు. కొంచెం డ్రై అయితే ఆయిల్ కానీ నెయ్యి కానీ ఎక్కువగా పీల్చకుండా ఉంటుంది. ఇప్పుడు దీనికోసం ఒక యాభై గ్రాములు నెయ్యి వేసేస్తున్నాను. మీరు ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. కొన్ని జీడిపప్పులు వేసేసుకొని వేయించుతున్నాను. జీడిపప్పులు, కిస్మిస్ వేస్తున్నాను. మీరు ఏ డ్రై ఫ్రూట్స్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇవి దూరగా వేయించేసేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు అదే నెయ్యిలో మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. ఇవి కొన్ని కొన్ని వేసుకొని యాడ్ చేసుకోండి. నెయ్యి సరిపోకపోతే ఇంకొంచెం వేసుకొని మొత్తం అన్నీ చక్కగా ఈవెన్గా ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇలా అన్నీ వేయించేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇలా పక్కకు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక కళాయి పెట్టేసుకొని కొంచెం మందంగా ఉన్న కళాయి పెట్టుకోండి. దీనికి వంద గ్రాములు పంచదార వేస్తున్నాను. మీరు తీపికి తగ్గట్టుగా వేసుకోండి. మనం ఏ బౌల్తో పంచదార వేస్తామో సేమ్ అదే క్వాంటిటీ వాటర్ పోయాలి. ఇలా వాటర్ పోసేసి జస్ట్ అలా సిమ్లో పెట్టి కరగనివ్వండి. పాకం ఏమి రావాల్సిన అవసరం లేదు. ఇలా కరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం అన్నీ ఈ పంచదార పాకం సిమ్లో పెట్టుకొని, సిమ్లోనే పెట్టండి, హైలో మాత్రం పెట్టద్దు. హైలో పెడితే పంచదార చిక్కబడిపోతుంది. అలా చిక్కబడకుండా ఉండాలి అంటే సిమ్లోనే పెట్టుకోవాలి. ఈ సిరప్ అంతా కూడా బ్రెడ్ పీసెస్ని అబ్జర్వ్ చేసుకున్న తర్వాత స్మూత్గా ఈ బ్రెడ్ పీసెస్ కొంచెం స్మూత్గా అవుతాయి. ఇప్పుడు ఒక నాలుగు ఇలాచీలు దంచేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి వేసేసుకున్న తర్వాత పావు లీటర్ పాలు వేస్తున్నాను. డబుల్ కా మీఠాలో పాలు వేస్తేనే టేస్టు. హల్వా అయితే పాలు వేయాల్సిన అవసరం లేదు. మనం చేసేది డబుల్ కా మీఠా కాబట్టి పాలు వేసుకోవాలి. ఇలా పాలు వేసుకుని కొంచెం ఇలా ఇలా కలుపుకుంటూ దగ్గర పడనివ్వాలి. బాగా దగ్గర పడిపోయిన తర్వాత ఈ విధంగా నెయ్యి పైకి వచ్చేంతవరకు వెయిట్ చేయాలి. ఇలా నెయ్యి పైకి వచ్చిందంటే మనకి స్వీట్ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు పైన డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. అసలు ఇది ఎంత టైం పట్టదండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మన ఇంటికి గెస్ట్లు వచ్చినా కూడా, ఎప్పుడైనా స్పెషల్ ఈవెంట్స్ ఉన్నా కూడా, ఫెస్టివల్స్ ఉన్నా కూడా ఇలా అప్పటికప్పుడు స్వీట్ అయితే చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్స్ వచ్చినా కూడా ఇలా చేసుకోవచ్చు. ఈ స్ట్రక్చర్ చూస్తేనే మీకు అర్థమైపోవాలి చాలా చాలా బాగుంది. అసలు ఇక నోట్లో వేసుకుంటే అయితే ఇలా వేసుకు నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. చాలా చాలా బాగుంది. నాకైతే స్వీట్స్ అంటే భలే ఇష్టం. మరి మీలో ఎంతమందికి డబల్ కా మీఠా ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ వస్తాను. Thank you. Bye.